ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా జగిత్యల జిల్లా కేంద్రంలో సిఐటి తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ అండ్ వెల్ఫేర్ యూనియన్ ఆధ్వర్యంలో సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పెద్ద ఎత్తున అంగన్వాడీ ఉద్యోగులు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ విద్యను ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించాలని విద్యా బాధ్యతలను అంగన్వాడీ టీచర్స్ వెల్ఫేర్స్ వారికి ఇవ్వాలని కోరారు విద్యా వాలంటీర్లకు నిర్ణయించిన వేతనాన్ని అదనంగా అంగీ టీచర్స్ వెల్ఫేర్ కు చెల్లించాలని కోరారు ఆరు సంవత్సరాలు పిల్లలకు ప్రైవేట్ స్కూల్ నడపడానికి ప్రభుత్వం అనుమతి ఇవ్వకూడదని అన్నారు వెంటనే అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు వాళ్ళే కట్టాలి కట్టకపోతే నీ జీతంలోకి వెళ్ళి వసూలు చేసాయినా ఈరోజు అంగన్వాడీ జీవితాల కాయాలకు మేము ఆ శక్తి సిఐటీకి ఉన్నది అందుకని చెప్తా ఉన్నాం ఈరోజు పోరాటం చేస్తే నష్టపోయేది మనం కాదు నష్టపోయేది ప్రభుత్వం మన ప్రభుత్వమా ప్రభుత్వం అందుకని చెప్తాను ఇప్పుడు మీ జీతాలు మేము అడతలేము వాళ్ళ జీతాలు లేక మనమే ఇప్పుడు ఆయన కలెక్టర్ అయితే ఇస్తాడా ఆయనకో బిల్లులు ఉంటుంది ఆయనకో కారు ఉంటుంది ఆయనకు ముందు జీపు ఎనుకో జీపు ఆయన కింద వాళ్ళకు ఏమన్నా కానీ నువ్వు బురదవాడి కుంటలవాడి ఏమన్నా కొట్టుకోబో నా సంబంధం లేదు కానీ నాకు రిపోర్ట్ కావాలి ఇప్పుడు అన్ని రిపోర్ట్ నాకు ఎందుకు అయ్యా నువ్వు ఏ రిపోర్ట్ పంపుతాను అసలు ముందర కూడా ల్యాప్టాప్ కూడా కంపెట్ కదా కదా నేను చేయాలంటే కదా చేస్తాను చెప్తాను చెప్తాం కానీ అది అంగన్వాడి కేంద్రంలో ఒకటే యాప్ ఉండాలి ఒక యాప్ తర్వాతనే మేము ఇస్తాం అది కూడా ఇప్పటికి చెప్తా ఉన్నా నమస్కారము జిల్లాలో మేము ఈ ధర నిర్వహించడానికి ముఖ్య కారణము ముఖ్య ఉద్దేశము ఏంటంటే ప్రీ ప్రైమరీ స్కూళ్లను మన ప్రైమరీ స్కూల్లో నిర్వహించు నిర్వహించడానికి ఈ ప్రభుత్వము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి ఈ యొక్క నిర్ణయాన్ని చేయడం జరిగింది ఆల్రెడీ ప్రైమరీ స్కూళ్ళలో ఈ ప్రీ ప్రైమరీని నిర్వహించడానికి వాళ్లకు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది ఆ గైడ్లైన్స్ ఇప్పుడు అది ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో దాని ద్వారా ప్రీ ప్రైమరీని ప్రైమరీ స్కూల్లో నిర్వహించినట్లయితే యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఐసిడిఎస్ వ్యవస్థ మొత్తము నిర్వీర్యం అయిపోతుంది ప్రీ ప్రైమరీ అంటేనే చిన్నపిల్లలు ప్రీ ప్రీ స్కూల్కు వచ్చే పిల్లలు అది యాభై సంవత్సరాల నుంచి మన అంగన్వాడీ సెంటర్లలో మేము ప్రీ ప్రైమరీ నిర్వహిస్తున్నాము ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి లేని ప్రీ ప్రైమరీ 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 స్కూళ్ళలో నిర్వహించడానికి ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మరి అంగన్వాడీ టీచరు ఆయా కడుపుల మీద కొట్టడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది త్రీ త్రీ ప్లస్ ఫోర్ ప్లస్ ఫైవ్ ప్లస్ పిల్లల్ని ఈ రోజు ప్రీ ప్రైమరీకి ప్రైమరీ స్కూల్కి ఇచ్చేస్తే మరి మా అంగన్వాడీ సెంటర్లలో ఏ పిల్లలు ఉంటారు మరి అసలు అంగన్వాడీ సెంటర్ లేకుండా చేయడానికి ఈ ప్రభుత్వాలు ఈ రోజు పాటు పడుతున్నాయి అందుకుగాను మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఈ ధర్నాను పెట్టడం జరిగింది మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నా జరుగుతుంది ఏంటంటే మరి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ ప్రీ ప్రైమరీ ప్రెషర్ సెంటర్ మొబైల్ అంగన్వాడీ సెంటర్లను రద్దు చేయకపోతే మాత్రము మేము ఇంకా కూడా గట్టిగా ధర్నాలు కాదు సమ్మె దిగుతామని మేము ఈ ప్రభుత్వాలకు ఈ ధర్నా ధర్నా చేయడం తెలియజేస్తున్నాం సిఐటి తరపున మేము ఎంత దూరమైనా పోతాం ఎంతవరకైనా అయినా కొట్లాడతాము సిఐటి ఇప్పుడు మాకు అండగా ఉన్నంత వరకు కూడా మేము ఈ ధర్ణాలను ఎక్కడి వరకు ఈ ఒక్క రోజు కాదు ఇదిగిన వెనుకకు ఈ ప్రీ ప్రైమరీ అనేది వెనుకకు తీసుకోకపోతే మాత్రము సమ్మె కూడా కూర్చోవడానికి మేము వెనుకాడమని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను